హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరు ఏమనుకున్నా సరే కానీ ఈరోజైతే నేను మాట్లాడాల్సింది కరెక్ట్గా చెప్తాను, వినండి. ఏం చెప్పాలంటే ఇప్పుడు అన్నీ కువైట్లో ఇంట్లో డ్రైవర్ కావచ్చు, బయట పనిచేసే వాళ్ళ గురించి కూడా, ఇంట్లో పని మనుషులు ఎలా ఉండాలి అన్నీ కూడా చెప్పినాను. ఎడారల్లేకి ఇప్పుడు ఆల్రెడీ ఒక వీడియో అన్నది చాలా వైరల్ అయిపోయి అది చెడుగా చెప్పడము. కువైట్కి ఇంకా ఆ వీడియో విన్నారంటే కనుక ఇంకా వెళ్ళాల్సిన వాళ్ళు కూడా వెళ్ళే పరిస్థితి అయితే లేదు, భయపడి వినారనమాట. ఆ వీడియో చూసి కరెక్ట్గా వినండి, నేను చేసి వచ్చినాను కాబట్టి దాని గురించి అయితే ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. వీడియోనైతే మధ్యలో ఆపిగా వెళ్ళగాకండి, వీడియో అన్నది లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆ వీడియో ఏం వీడియో, ఎడారలేకి ఏజెంట్ మోసం చేసినాడని అని తను చెప్తున్నాడు. చెప్పింది ఒక పని, తన ఇష్టప్రకారంగా వెళ్ళినాడు. ఆడేం చెప్తారు, మేము నాకెట్ట తెలుసు అని మీరు అనుకుంటారు, నేను ఇంట్లోకి వెళ్ళినా నీకెట్ట తెలుసు అని. సంవత్సరంలో సంవత్సరానికి పన్నెండు నెలలు అయితే పన్నెండు నెలల్లో కూడా మేము చలికాలం వస్తే నాలుగు నెలలు పాటు కూడా మేము బయటనే జీవితాలు అన్నది గడపాల్సి వస్తుంది కువైట్ వాళ్ళతో. వాళ్ళైతే హ్యాపీగా గుడారులు వేసుకొని వాళ్ళైతే బయట కూడా చలి మంచు కొండలు, అసలుకు చేతులు కాళ్ళు ఒళ్ళు అంతా కూడా ఓనం అయిపోతుంది. వాళ్ళకి మేము చేసి పెట్టి వాళ్ళ పిల్లలను చూసి అక్కడ వాళ్ళు గొర్రెలు ఒంటెలు అనేది ఉంటాయి, వాళ్ళకు అవి మేపి మేత వేసుకుని అటు చూసుకునేకి ఒక ఇండియా అతను కానీ బెంగాల్ అతను కానీ ఏ దేశమైనా పర్వాలేదు కానీ ఉంటారు ఆడ ఇద్దరు ముగ్గురు అనేది ఉంటారు. ఉన్న వాళ్ళు ఇజా తీసిన వాళ్ళంటే తను చెప్తాడు కదా ఆడేం పని లేదని. ఆడ గొర్రెలు ఉంటాయి, గొర్రెలకి కోవేటోళ్ళు ఒక్క మనిషినైనా ఏమా వాళ్ళు తిండైనా ఏమారుతారు కానీ గొర్రెలకు మేత అన్నది చాలా టైం టు టైం అన్నది ఖచ్చితంగా ఆదర్ చేస్తారనమాట. కొనకచ్చి ఆదర్ చేస్తారు. తిండి నీళ్ళు అన్నీ కూడా ఉంటాయి. అంత దూరం తీసుకొచ్చి పోస్తున్నాను అనేదంటే ఉండొచ్చు, బహుశా ఉండొచ్చు. కాకపోతే తన ఇష్టప్రకారంగా వెళ్ళినాడు కాబట్టి ఖచ్చితంగా అన్నది కొంచెం ఓపిక చేసుకుని ఒక రెండేళ్ళ పాటు చేసుకొని వచ్చిందంటే బాగుండేది. తనకు మొత్తానికి తెలియదు, భాష వచ్చినో కూడా రాదో తెలియదు. ఇరవై రోజులే ఉన్నాడని చెప్తూ ఉన్నారు, ఇరవై రోజులే ఉన్నారని చెప్తూ ఉన్నారు. చాలా బాగుండారు అక్కడ, జీతాలు కూడా బాగానే ఉంటాయి, జీతాలు బాగుంటాయి. గొర్రెలకి మేత వేసుకొని గొర్రెలు అయితే ఎల్దోలాల తోలి అట్లా బయటంతా ఇసుకే ఉంటుంది, గిడ్డే ఉండదు. కొద్దిసేపు ఒక నాలుగైదు గంటలు తోలుకొని పోయి వచ్చి ఎడారుల్లోనే గుడారులు వేసుకొనేసి ఉంటారనమాట. వాళ్ళకు తిండి మంచి చెడ్డ అన్నీ తెస్తారు. తెచ్చినా కూడా టయానికి తేలేకపోవచ్చు, లేదంటే అందరూ తెచ్చేవాళ్ళే కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు బహుశా. కాకంటే పోయిన తర్వాత మన ఓపిక అన్నది చాలా వరకు ఓపిక తెచ్చుకొని అయితే ఏ కష్టమైనా పడాలనే నేను ప్రతి ఒక్క దాంట్లో కూడా చెప్తున్నాను. తను ఎల్లు వచ్చినాడు, తనే నష్టము, వాళ్ళైతే తెచ్చుకుంటారు. అక్కడ అన్నీ తెస్తారు. ఏసీ అయితే ఉండదండి, ఏసీ ఉండదు. కూలర్ అయితే తెచ్చిస్తారు. ఫ్రిడ్జులు ఉంటాయి. వాళ్ళే వండుకొని తినాల. గొర్రెలు అన్నది తోలుకోమాల. వాళ్ళు వారానికి వస్తారు, లేదంటే రోజు దగ్గర అయితే దూరము. కనీసం ఊరు ఇక్కడ ఉంటే ఒక ఇరవై కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్ల దూరంలో వాళ్ళు ఉంటారంటమాట. అస్సలు ఎడారి దుమ్మే ఉంటుంది. యాన్నో ఒక బారకు ఒక తావున గంట, ఒక గంట గిడ్డ గంట అనేది ఉంటుంది. మేపాల కష్టమే కాదని చెప్పలేదు. పాములు కూడా ఉంటాయి అంటారు. తెలిసి వెళ్ళినప్పుడు మనము ఓపిక అన్నది తెచ్చుకోవాలి. చాలా ఘోరం అని అనిపిస్తుంది. మేము అది చూస్తాం కాబట్టి మాకు తెలుసు. చలికాలం వస్తే మేము అక్కడే ఉంటాం అన్నమాట. ఎడారుల్లో వాళ్ళు అయితే కనుక హ్యాపీగానే ఎంజాయ్ చేస్తారు కువైట్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. పని మనుషులు అన్నది వాళ్ళకు ఏం కావాలనో చేసి పెడుతూ మేము కూడా ఆ గుడారంలోనే ఆ ఎడారుల్లోనే నైట్ కూడా పనుకోవాలి. పాములు రాని, తేలులు రాని, ఏమన్నా రాని. నేను ఇంతవరకు అయితే కానీ ఈ మ్యాటర్ అన్నది అస్సలు చెప్పలేదు ఏ వీడియోలో. కానీ నేను ఆ వీడియో చూసిన తర్వాత చాలా వరకు వాళ్ళు బ్యాడ్గా చెప్తున్నారు, వీళ్ళు బ్యాడ్గా చెప్తున్నారు, ఇట్లా అట్లా అంటే ఉన్నది ఉన్నట్టు చెప్తున్నారు. కష్టమే ఉంటుంది. మన వాళ్ళు ఉండరు, టయానికి తిండి వాళ్ళే చేసుకొని తినాలి, ఒకరు పెట్టేది ఉండదు. టయానికి కొందరు తెచ్చేయగలుగుతారు, కొందరు పప్పు నీళ్ళు ఆయిల్ అంట. కువైట్ వాళ్ళకి అయితే కనుక తిండి గురించి ఏమీ అసలు ఉండదు. వాళ్ళు ఇంట్లో టయానికి ఎత్తకపోయి వేయలేక లేట్ అవ్వచ్చు అని తప్ప సామాన్లు అన్నవి అన్నీ కూడా మెండుగా తెచ్చిస్తారు. కాకపోతే తనకు ఓపిక తక్కువయ్యి భయపడినట్టున్నాడు పాపము, అందుకే రిటర్న్ వచ్చేసినాడు చాలా బాధలు పడి. నువ్వే కానీ అదే ఒక ఆరు నెలల పాటు కానీ చేసినంటే మళ్ళీ వచ్చిండవు నువ్వు. కాకపోతే మేకల గొర్రెలు అన్నది చూసుకోవాలండి, చాలా రేటు ఉంటుంది. మన ఇండియా డబ్బులు వచ్చి ఒక్క పొటేలు వచ్చి ఎంత రేటు ఉంటుంది తెలుసా? పదహైదు వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు వరకు కూడా ఉంటాయి. వందల దినాల్లో విలువ చేసే గొర్రెలు అన్నమాట. మనలాంటి గొర్రెలు కాదు, బొంత గొర్రెలు అవి. బొచ్చు కట్ చేయడం కానీ, వాటిని కడగడం కానీ ఇవంతా కూడా చాలా రేటు కలగన గొర్రెలు అన్నమాట అవి అరబీ దేశంలో. కాకపోతే కష్టమే ఉంటుంది. ఎండ ఎండ మనకు చేసి పెట్టే వాళ్ళు ఉండరు. ఎంతవరకైనా మన ఒంటరితనం అనేది ఉంటుంది. పక్కన పక్కనే కొన్ని లక్షలాది మంది ఉంటారు ఎడారుల్లో. ఇట్లా గుడారులు వేసుకొని గొర్రెలు ఒంటెలు మేపే వాళ్ళు, గొర్రెలు ఒంటెలు నేను చూసిన వరకు అవి రెండే ఉంటాయి. మేపాల పక్కన పక్కన ఫ్రెండ్స్ని చేసుకొని అలా ఓపిక తెచ్చుకొని కానీ మేపింటే కన్నా తను కొంచెం కుదుటగా నుండు. ఇరవై రోజులే అని చెప్తున్నారు. ఇరవై రోజులే ఉండింది, తనకు తెలీదు. ఎవరైనా రావాలా మన బతుకుదీరు కోసం అంటే భయపడి రాని పరిస్థితికి అయితే ఆ మనిషి చేస్తున్నాడు అనేది అంటున్నారు. ఓకేలే కానీ పోయేటప్పుడు ఏజెంటు ఏం పనికి తీస్తున్నాడు అన్నది ఖచ్చితంగా మీరు తెలుసుకొని వెళ్ళాలనే నేను చెప్తున్నా. డ్రైవర్ అయితే బండి తోలుతాడు, డ్రైవర్ లేకుండా పోతే ఇలాంటి పనులే చేపిస్తారు. లేదంటే చాయ్ గవ్వు గాంచేకి. ఈ మూడు పనులే మీరు చేయాలి కాబట్టి ఖచ్చితంగా అన్నది అడిగి తెలుసుకొని పోండి. Okay friends, bye friends.